హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మన జీర్ణశక్తిని పెంచే గుమగుమలాడే కమ్మని రసంని చేసి చూపిస్తానండి. నేను ఎప్పుడు రసం చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తానండి. మా ఇంట్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే తిన్న వాళ్ళు ఎలా చేసావు ఇంత కమ్మగా ఉందని అడగక మానరు, అంత బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఈ రసం తయారు చేసుకోవడానికి బాగా పండినటువంటి ఒక ఐదు టమాటాలని తీసుకున్నానండి. మీడియం సైజుగా ఉండేవి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కుక్కర్లోకి మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం తీసుకున్న ఐదు టమాటాలకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక చిన్న కప్పు దాకా వాటర్ వేసుకొని కుక్కర్ గిన్నె మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా ముందుగా ఉడికించి చేసుకుంటే రసం చాలా బాగుంటుందండి. రెండు రోజులు బయట పెట్టినా కూడా స్మెల్ అనేది అస్సలు రాదనమాట. చూడండి, ఒక రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన తర్వాత ఈ టమాటాలని చింతపండుని చల్లారిపోనివ్వండి. ఈ టమాటా ముక్కలు పూర్తిగా చల్లారేలోపు ఈ రసంలోకి ఒక పొడిని తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా కందిపప్పు వేసుకోండి. ఇప్పుడు కందిపప్పుని ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోండి. ఇలా వేగిన కందిపప్పులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలండి. నేను ఇక్కడ పది నుంచి పదిహేను దాకా మిరియాలు వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనం మంటని హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి మనకి రసం పొడి అనేది స్మెల్ బాగుండదనమాట. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఫైనల్గా కరివేపాకును కూడా వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలండి. మనకి రసం అనేది టేస్ట్ ఇక్కడే ఉందండి. రసం పొడిని ఎంత చక్కగా వేపుకుంటే మనకి రసం అనేది కూడా అంత టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలాలు అనేది అస్సలు మాడకూడదండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఈ దినుసులన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులోకి ఒక ఐదారు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మెత్తని పైన పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి.
చూడండి, ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ రసం పొడిని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి టమాటాలు అనేది చల్లారిపోయాయండి. ఇప్పుడు చేత్తో వీటిని మెత్తగా గుజ్జులాగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనం పప్పు గుత్తితో అయినా రుబ్బుకోవచ్చండి, కానీ ఇలా చేత్తో కలుపుకుంటేనే మనకి రసం అనేది టేస్ట్ బాగా వస్తుందండి. చూడండి, ఇలా గుజ్జులు అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రసంలో ఉన్న పిప్పి మొత్తాన్ని కూడా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తీసేసుకోండి. ఇలా పిప్పి మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. మీరు పులుపు ఎంత తినగలరో రసము దానికి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక లీటర్ దాకా వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి రసం పొడిని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నాను. రసం పొడి వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి ఇదే స్టేజిలో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మీకు సరిపడ ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ రసానికి తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలని తుంచి వేస్తున్నానండి. ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్ని కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఇంగు పొడిని వేసుకోవాలండి. ఇంగు పొడి వేస్తేనే మనకి రసం అనేది ఫ్లేవర్ బాగుంటుంది. స్కిప్ చేయకుండా వేయండి. ఆ తర్వాత కచ్చపచ్చగా దంచుకున్నటువంటి ఒక మూడు నాలుగు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ తాలింపుని లో ఫ్లేమ్ మీద దోరగా వేగనివ్వండి. ఇలా తాలింపు మొత్తాన్ని కూడా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి రసాన్ని వేసుకోండి. ఒకవేళ కనుక మీకు రసం పుల్లగా అనిపించినట్లయితే మరొక చిన్న గ్లాస్ దాకా నీళ్ళు పోసుకొని అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తాలింపులో వేసుకున్న ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తీసుకొని బాగా పిసుక్కోవాలండి. ఇలా పిసుక్కుంటే మనకి రసం అనేది స్మోకీ ఫ్లేవర్తో ఎంత కమ్మగా ఉంటుందంటే నేను మాటల్లో చెప్పలేనండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా కలుపుకున్న తర్వాత రసంలో కలుపుకొని ఇప్పుడు ఈ రసం పైన మూత పెట్టి కొంచెం తెరల కాగనివ్వండి.
ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి రసం అనేది కొంచెం తెరలడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ రసాన్ని ఎక్కువ తెరల కాగనివ్వకూడదండి. రసం అనేది ఎక్కువ తెరల కాగితే రసంలో ఉన్న ఫ్లేవర్స్ అంతా పోయి రసం అనేది మనకి అంత టేస్ట్ బాగుండదనమాట. ఒకసారి తెరలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే కమ్మని రసం తయారైందండి. ఈ రసాన్ని వేడివేడి అన్నంతో తిన్నా, ఏవైనా నాన్ వెజ్ కర్రీలోకి కానీ ఫ్రైలోకి సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు ఇంత టేస్టీగా ఉందని. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.